ప్రభువా ఏమన్నాడు? మీరు చదవగలరా? ఎక్కడుందన్నమాట? లూకాసువార్త 18వ అధ్యాయంలో ఇరువురు వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఒకడు సుంకరి, ఒకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, చదువుతారా? వారు ముమ్మారు నేను ఉపవాసం ఉన్నాను
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
చేస్తూ
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కనులెత్తినైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
నేను దూరంగా నిలిచిండి. చూడండి, ఒకరేమో అతను మంచివాడు కాదు, అతను యోగ్యుడు, అతని కంటే నేను యోగ్యుడు అని ప్రార్థన చేస్తున్నాడు. ఒక అతనేమో పాపిని ప్రభా నన్ను కనికరించు, నన్ను క్షమించు, నేను తగనని ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళిద్దరిలో అంగీకరింపబడింది ఎవరు? ఎవరు అంగీకరింపబడినారు? ఎవరండి? ఎవరు అంగీకరింపబడినారు? అర్థమవుతుందా మీకు? ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరు అంగీకరింపబడినారు? సుంకరి అంగీకరింపబడినాడా? పరిసయ్యుడు అంగీకరింపబడినాడా? ఎందుకు? అతను ఎవరి వైపు చూశాడు? మనిషి వైపు చూడలేదు, దేవుని వైపు చూస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్న మనిషిని ఏం చేస్తున్నాడు? పాపి తన పాపం నుంచి ఒప్పుకోవాలి. అది రాయబడింది. మన పాపం మనం ఒప్పుకున్నట్లయితే యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో రాయబడింది, మన పాపమును మనం ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి పవిత్రంగా చేయాలి. అయితే మనం పాపం అనే గ్రహింపు రావాలంటే దినదినము నీ వాక్యం ధ్యానం చేయాలి. దినదినం నిన్ను పరిశీలన చేసుకున్నప్పుడు నీ జీవితం నీకు అర్థమవుతుంది. ఎప్పుడైతే అర్థమవుతుందో ఏ మనుషులు కలవు, కానీ దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చుంటావు. ప్రభువా నన్ను కనికరించు, నా జీవితం ఇది, నేను బలహీనను, ఇతరులను బాధ పెట్టే వ్యక్తిని, ఇతరులతో సమాధానంగా ఉండలేని వ్యక్తిని, సంఘంలో అనేకులకు ఆటంకంగా ఉన్నాను. ఏడుస్తాడు అతను. ప్రభా ప్రభా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ తండ్రి చిత్త ప్రకారం జరిగించేవాడు. తండ్రి చిత్తం నీకు ఎలా తెలుస్తుంది? నువ్వు మోకాళ్ళు నీ దినదినం ప్రార్థన చేయపు తండ్రి చిత్తం తెలియదు. మోకాళ్ళని ప్రార్థన చేసినప్పుడు ఏమన్నాడు తెలుసునా? నీ పాపం నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు ఆయన రక్తం నిన్ను కడుగుదు కనుక క్రీస్తు నీలోకి వస్తాడు. క్రీస్తు నీలోకి వస్తే క్రీస్తు స్వరూపం నీలోకి వస్తే, క్రీస్తు నీ స్వరూపం నీలోకి వస్తే ఎవరైనా పలకించానుకో మోకటి తప్పను. ఎవరిని చమ్మే కొట్టానుకో లాగి మళ్ళీ కొట్టను. గుర్తుపెట్టుకో, ఎక్కడికి పోతావు? పరలోకంలోకి వెళ్ళాలని ఆశ ఉందా? బుద్ధి లేని కన్యక గుండి నువ్వు పరలోకం ఎలా వెళ్తావు? బుద్ధి గల కన్యక తన జీవితాన్ని దిద్దుకున్నందువల్లనే బోరమొగ్గానే వెళ్ళింది. ఎవరన్నా ఒక మాట అన్నారు, ఏం మాట్లాడుకు, నోరు మూసుకో. ఎందుకు మూసుకోవాలి? ఎందుకు మూసుకోవాలి?
నేనే మార్గము, సత్యము, జీవము. యేసు ప్రభు నాలో ఉంటే నన్ను నోరు తెరవలేను. ఆయన నోరు తెరవలేదు. ఆయన దెబ్బ కొట్టారు, రెండు చెంప చూపించాడు. నష్టమైన మాట తప్పడం నాది. నేను ఎలాగైనా సరే ఏ విధము చేతనైనా మృతుల్లో పరలోకంలో చేరాలి, చచ్చిన వాళ్ళ నేను బ్రతికి మహిమలో ఉండాలి. దానికి నేను ఏదైనా నష్టపోతాను. మనుషులందరూ విడిచిపెట్టినా, ఉన్నదంతా అయిపోయినా, శరీరం కృషించిన, పేరు ప్రఖ్యాతులు పోయినా, అందరూ తృణీకరించిన, నేను ప్రభుత్వం ఉంటే చాలు. ఈ మనస్సు ఎవరికి వస్తుంటే నిత్యము ప్రార్థన చేసుకుంటే దేవుని మీద ఆధారపడేవారు. దేవుని యందు విశ్వాసం ఉంచి నా కొరకు ఒక పట్టణం ఉన్నది, నా ప్రభు నన్ను ఆ పట్టణంలో కలుసుల కొరకు ఆయన వచ్చి నాకు ప్రాకారంగా రక్షకుడిగా వచ్చినారు. ఆ ప్రాకారంలో కొన్ని వెళితే నేను పడిపోవటానికి అవకాశం లేదు. ఆయన రెక్కలు నాకు ఆశ్రయిస్తాయి. అయితే ఆయన పరిశుద్ధుడు కనుక నాకు తెలిసినంత వరకు నా మనసును పట్టుకుంటాను, పరిశుద్ధపరచుకుంటాను, పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడతాను, పాపం అసహించుకుంటాను. గర్విష్ఠుడైన నీకు విరోధిని. నువ్వెవరైనా సరే నీ సహోదరుని ప్రేమించలేకపోతే, నువ్వు సహోదరులు పిలుస్తున్న పలకుండా దేవుని వ్యక్తి అయితే నువ్వు ఒక గర్విష్ఠుడివి, దేవునితో ఉండడానికి అవకాశం లేదు. పరిశీలన చూసుకొని జీవితంలో, లేక నన్ను అడుగు, నా జీవితంలో ఎంతోమందిని ఏడ్చి బ్రతులు అడుకున్నాను. ఎందుకంటే నాకు రక్షణ కావాలి, వారి సంగతి కాదు, నాకు రక్షణ కావాలి, నాతో పాటు వారు కూడా రక్షింపబడాలి. కనుక నేను యేసుతో నడుస్తాను. యేసు ప్రభుని హృదయాలు దాచుకోవాలి. ప్రియ సోదరుడా, వాక్యం విని వెళ్ళవద్దు దయచేసి. అద్దంలో చూస్తున్న నీవు నీ యొక్క మలినాన్ని, నీ యొక్క మురికిని, నీ యొక్క డాగును తుడిచేసుకోకుండా వెళ్ళవద్దు. ఈ దినం నీకు సమయము. ఒకవేళ ఈ సమయంలో బోర మోగితే ఈ శరీరంలోంచి నీ ఆత్మ మహిమ శరీరంలోకి వెళ్ళాలంటే సిద్ధపడినావా? మహిమ శరీరం కొరకు సిద్ధపడినావా? లేకపోతే విడవబడతావు, గుర్తుపెట్టుకో. నువ్వెవరైనా సరే.